దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మహోన్నతుడైన దేవుని స్తుతించుట మనందరికీ ఆత్మీయతకు మంచిదని మధురమైన సుమధుర గీతాన్ని మీకు అందిస్తున్నాను, వినండి.
మండుచున్న పొదలో అగ్నిగా మోషేను పిలచిన ఇశ్రాయేలుకు కాపరిగా ఉండి నడిపిన, మండుచున్న పొదలో అగ్నిగా మోషేను పిలచిన ఇశ్రాయేలుకు కాపరిగా ఉండి నడిపిన నీ వాత్సల్యమును నీ బాహుబలమును, నీ వాత్సల్యమును నీ బాహుబలమును మరువక మేము స్మరించుకుందుము. సూర్యకాంత పద్మరాగములను పోలియున్న దేవా, అపరంజి వంటి అగ్ని నేత్రములను కలిగిన నా ప్రభువా. సూర్యకాంత పద్మరాగములను పోలియున్న దేవా, అపరంజి వంటి అగ్ని నేత్రములను కలిగిన నా ప్రభువా. ఆరాధన నీకే, స్తుతి అర్పణలు నీకే, నా ఆరాధన నీకే, స్తుతి అర్పణలు నీకే. సర్వయుగములలో సజీవుడా, ఆరాధింతును నిన్నే నా దేవా. మరణము గెలిచిన మృత్యుంజయుడా, మహిమ పరతును నిన్నే నా ప్రభువా. సూర్యకాంత పద్మరాగములను పోలియున్న దేవా, అపరంజి వంటి అగ్నినేత్రములను కలిగిన నా ప్రభువా. సూర్యకాంత పద్మరాగములను పోలియున్న దేవా, అపరంజి వంటి అగ్నినేత్రములను కలిగిన నా ప్రభువా. ఆరాధన నీకే, స్తుతి అర్పణలు నీకే, నా ఆరాధన నీకే, స్తుతి అర్పణలు నీకే. సర్వయుగములలో సజీవుడా, ఆరాధింతును నిన్నే నా దేవా. సింహముల బోనులో దానియేలును కాచిన నీ
Praise Lord, praise Lord.
నీ ఆశ్చర్యక్రియలను, నీ అద్భుత కార్యమును, నీ ఆశ్చర్యక్రియలను, నీ అద్భుత కార్యమును మరువక మేము స్మరించుకుందుము. సూర్యకాంత పద్మరాగములను పోలియున్న దేవా, అపరంజి వంటి అగ్ని నేత్రములను కలిగిన నా ప్రభువా. సూర్యకాంత పద్మరాగములను పోలియున్న దేవా, అపరంజి వంటి అగ్ని నేత్రములను కలిగిన నా ప్రభువా. ఆరాధన నీకే, స్తుతి అర్పణలు నీకే, మా ఆరాధన నీకే, స్తుతి అర్పణలు నీకే. సర్వయుగములలో సజీవుడా, ఆరాధింతును నిన్నే నా దేవా. Thank you.